ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు ఆర్ అగ్రహారం శ్రీ రాజ్యలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఆధ్యాత్మిక పరిమళాల నడుమ శాస్త్రోక్తంగా కొనసాగుతూ ఉన్నాయి. వైభవంగా జరుగుతున్న ఈ పూజల్లో టీడీపీ సీనియర్ నాయకులు ఉగ్గిరాల సీతారామయ్య, కాపు ఉద్యమ నేత దాసరి రాము, జనసేన పార్టీ నాయకులు శానం రమేష్ పాల్గొన్నారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో శనివారం భక్తులకి భారీ అన్నప్రసాదం కార్యక్రమం కొనసాగింది. ఈ మేరకు ఉగ్గిరాల సీతారామయ్య మీడియాతో మాట్లాడారు. శ్రీ రాజ్యలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఔన్నత్యాన్ని వివరించారు. ప్రతి సంవత్సరం ధనుర్మాస ఉత్సవాలు ఇక్కడ ఘనంగా జరుగుతాయని వెల్లడించారు.
ఈ రోజున మన ఆర్ అగ్రహారంలోని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ధనుర్మాసం నెల రోజుల కార్యక్రమాల్లో భాగంగా నిన్న ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనానికి చాలా జనం పోటెత్తారు. ఈ రోజున ద్వాదశి కార్యక్రమంలో భాగంగా మన వాళ్ళందరూ కూడా కమిటీ వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేశారు. భక్తులందరూ మన దాసరి రాము గారు కానివ్వండి, నరేంద్ర కానీ, రాజా అందరూ కూడా మన వాళ్ళంతా బాజీ అని అందరూ వచ్చారు. మరి చాలా దేవస్థానం మనం మంచి ఇక్కడ పురాతనమైన దేవాలయం. ఎప్పటి నుంచో దాసరి రాము గారు చెబుతున్నారు, వాళ్ళ ముత్తాతల నుంచి తాతలు తండ్రులు కానించి కూడా ఈ దేవాలయం కొద్ది వెయ్యి సంవత్సరాలు ఉన్నటువంటి పురాతన దేవాలయంలో స్వామివారి మరి అనుగ్రహం కోసం అందరూ భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ ఆ దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు భోజన ఏర్పాట్లు కూడా చేశారు కమిటీ వారు. ఈవో గారిని కూడా కలిసాం. వారు కూడా చాలా సంతృప్తికరంగా ఈ కార్యక్రమాన్ని ఇంత పూల అలంకరణతో చేయటం అనేది దేవాలయంలో ఒక మంచి వాతావరణం, దైవ దర్శనానికి కూడా నేను రావటం కూడా అదృష్టంగా.